నమస్తే, నేను మీ COMMON MAN SHIVA. ఎలా ఉన్నారు? రియల్ బూమ్ వారు టేకప్ చేసిన తొమ్మిది ఎకరాల వెంచరు ఇది. మనం ముందే చెప్పాము వన్ ప్లస్ వన్ ఆఫర్ అని. పన్నెండు వేలకే వన్ ప్లస్ వన్ ఆఫర్లో నలభై ఐదు రోజుల్లో క్లోజ్ క్లోజ్ చేస్తామని చెప్పిన ఈ వెంచర్లో వన్ డేలోనే ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేసి సక్సెస్ వైపు దూసుకు వెళ్తుంది. దీనిలో ఒక బ్లాక్ త్రీ స్టార్ హోటల్కు బుక్ చేసుకున్నారు. ఇంకా కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఈ అవకాశాన్ని వినియోగించుకున్న చాలామంది అదృష్టవంతులు. ఈ వెంచర్లో ఎవరైతే బుక్ చేసుకున్నారో మునుముందు వాళ్ళు పెట్టిన దానికి వన్ ఇయర్ లోపలే డబుల్ అమౌంట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే రియల్ భూమి వాళ్ళు ఈ తొమ్మిది ఎకరాల వెంచర్ ఎవరైతే ఉన్నారో, ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనర్ గారు మాట ఇవ్వడం జరిగింది. ఈ ఇరవై ఐదు వేల గజాలుతో పాటు డెబ్బై ఐదు వేల గజాలు కూడా రియల్ భూమి వాళ్ళకి ఇస్తున్నట్టు హామీ ఇచ్చేశారు. చాలా తక్కువ ధరలో సామాన్యుడికి అందే, అంటే ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇప్పుడున్న రేట్లకి. అలా సామాన్యుడు సైతం కూడా ఇల్లు కట్టుకునేలాగా వన్ ప్లస్ వన్ ఆఫర్ తోటి రియల్ భూమి వాళ్ళు అటు వెంచరేసిన ఓనర్కి అలాగే సామాన్యుడికి కూడా అందుబాటులో ఈ వెంచర్ని తీసుకొచ్చారు. అలాగే ముందు ముందు కూడా ఖమ్మంలో రియల్ భూమి వాళ్ళు ఇలాంటి ఆఫర్స్ మరెన్నో తీసుకొస్తారు. ఈ అవకాశాన్ని సామాన్యులు సైతం వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వెంచర్లోకి రియల్ భూమి స్థాపకుడు దూపిశెట్టి శ్రీనివాస్ నాయుడు గారిని, అలాగే గురూజీ మహేంద్ర గురూజీ గారిని, అలాగే వెంకటరత్నం గారిని, అలాగే రోహిత్ సార్ని ఆహ్వానం పలుకుతూ కోట కోలాటాలతో ఆహ్వానం పలుకుతున్నారు.
మీ ప్లాట్లు అమ్మాలన్నా, పొలాలు అమ్మాలన్నా, ఇల్లు అమ్మాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా కూడా రియల్ బూమ్ మీకు అండగా ఉంటుంది. నలభై ఐదు రోజుల్లో మీ డీల్ క్లోజ్ చేస్తుంది. మీరు వెంచర్లు కానీ real estate పరంగా ఏదైనా సరే ఏ టు జెడ్ నలభై ఐదు రోజుల్లో డీల్ క్లోజ్ చేస్తుంది. ఎవరైనా ఇల్లు కావాలన్నా, పొలం కావాలన్నా, స్థలం కావాలన్నా, అమ్మాలన్నా సంప్రదించండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. నేను మీ common man Shiva. Please subscribe my channel. Thank you.
ఆరు వేల ఆదాయంలో. ఎందుకంటే మేము ఇక్కడి నుంచి దాటిన మరుక్షణం, అక్కడ పునాది రాయి పడ్డ మరుక్షణం, త్రీ స్టార్ హోటల్ పునాది రాయి పడ్డ మరుక్షణం దీని వే దీని వాల్యూ పన్నెండు వేలు. అంటే మీరు ఆరు వేలకు కొన్నారు, పన్నెండు వేలు దీని వాల్యూ. ఇది మీరు తెలుసుకోవాల్సింది. ఎందుకంటే చెప్పడం చాలా ఈజీ అండి, కానీ చేసి చూపించడం చాలా కష్టం. ఆ కష్టము అన్న పదాన్ని ఇష్టం అనే దానితో మనం ముడిపెట్టి ఈ రోజున ఇష్టపూర్వకంగా ఈ వెంచర్ను మీ మా మీ అందరికీ సహృదయంగా సమర్పించడానికి సిద్ధంగా ఉంది మా టీం. మీరందరూ ఇది గమనించాలి. సో కాబట్టి ఎవరెవరైతే
ఇంకా డెబ్బై ఐదు వేల గజాలు ఉంది. అది కాకుండా కూడా నా దగ్గర ఇంకా ల్యాండ్ ఉంది, పర్మిషన్ రాని ల్యాండ్ కూడా నా చేతిలో ఉంది.
కాబట్టి మీరు ఎంతవరకు ఆకలి అవుతుందని చెప్పారు ఇప్పుడు శ్రీనివాసరావు గారు, ఎంత తినాలనుకుంటే అంత మార్కెటింగ్ చేసి మీరు ఆ విధంగా మీరు అంత తినొచ్చు. అది మనీ పరంగా. ఓకేనండి. నేను ఫోర్టీన్ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉన్నాను. రెండు వేల ఇరవై నుంచి మనకి డిటీసీపీ, రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరు నుంచి డిటీసీపీ లేని మనకు రిజిస్ట్రేషన్ లేవంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం ప్రతిదీ డిటీసీపీ రేరా వచ్చిన తర్వాతనే బ్రోచర్ లాంచ్ చేయడం జరిగింది. Last one one and half year నుంచి కొంచెం మార్కెట్ స్లో ఉంది, మీ అందరూ కూడా తెలిసింది. ఈ సంవత్సరం జనవరి నుంచి ఈ రియల్ బూమ్, మీ భూమి ఎలా ఉందో అలాగనే అందుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా.